మనము ఆరోగ్యపరంగా కానీ వైద్యో నారాయణ అంటాం. విష్ణుమూర్తి వైద్యనారాయణుడు. మనము అనేక పదార్థాలు తీసుకుంటుంటాం. ఈరోజు ముఖ్యంగా లవంగాలు ఉంటాయి. ఈ లవంగాలు తీసుకోవడం వల్ల కూడా మనకు జ్ఞాపశక్తి పెరుగుతుంది. తరువాత ఈ లవంగం మనము తీసుకున్న వల్ల వైద్యపరంగా కూడా జీర్ణశక్తి అనేవాటి కూడా ఉపయోగపడుతుంది. తరువాత ఈ లవంగాన్ని కూడా చాలా మనము ఆచరిస్తుంటాము. మహనీయులు ఆయుర్వేద మూలికల్లో కూడా ఈ లవంగాన్ని వాడుతుంటారు. ఆయుర్వేద పదార్థాల్లో కూడా, అడవి మూలికల్లో కూడా ఈ పదార్థాలు వాడుతుంటారు. దీనివల్ల కూడా ఉష్ణోగ్రత సమపాలనలో కూడా ఉంటుంది. ఉష్ణోగ్రత సమపాలన వల్ల కూడా మన ఆరోగ్యంలో కూడా చురుకుదనం ఉంటుంది, మందబుద్ధి కూడా నివారిస్తుంది. ఆధ్యాత్మిక పరంగా కూడా మనం ఈ లవంగం వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉంటాయి. కంట సంబంధించిన వాటికి కూడా ఈ లవంగాలు కూడా ఉపయోగపడుతుంటాయి. ఈ లవంగాలు ఆచరించడం వల్ల కూడా దైవాత్మికంగా కూడా దేవత్వము, తర్వాత మానవ నరక బాధ నుంచి కూడా లవంగం హరిస్తుందని కూడా వేద శాస్త్రాలు కూడా ఘోషిస్తున్నాయి. ఈ లవంగాన్ని కూడా మనము అవలంబిస్తూ లవంగం యొక్క ప్రయోజనాలను కూడా, దాని ఫలితాలను కూడా స్మరిస్తూ, తరువాత లవంగాన్ని మనం ఉపయోగించే విధానాన్ని, దాని భారతీయ సంస్కృతి ప్రకారంగా ఆయుర్వేద మూలికల్లో కూడా ఈ లవంగాన్ని కూడా వాడుతుంటుంటారు మహనీయులు. ఈ యొక్క విష్ణు నారాయణ అంటూ విష్ణుదేవుని కూడా స్మరిస్తూ లవంగాన్ని కూడా మనం స్మరిస్తున్నామంటే చాలా ఫలితం ఉంటుంది. విష్ణువు కూడా ప్రీతికరమైనది. ఈ లవంగాలు కూడా చాలా యొక్క పురాణ గాథల్లో కూడా, తర్వాత పుణ్యగాథల్లో కూడా, అనేక రథాల్లో కూడా ఈ యొక్క లవంగాలు కూడా మనం వాడుతుంటాము. తర్వాత కొన్ని కొన్ని ప్రాచీనమైన గ్రంథాల్లో కూడా ఈ లవంగాల గురించి కూడా విశేషమైన ఫలితం ఉంది. ఈ లవంగాన్ని కూడా మన దేశంలో కాకుండా, మన హిందూ సాంప్రదాయం ప్రకారం కాకుండా ఇతర దేశాల్లో కూడా అందరూ కూడా ఆచరిస్తున్నారు. దీనివల్ల కూడా వారికి కూడా ఈ ఫలితాలు కూడా వస్తుంటాయి. ఇంకా లవంగం యొక్క చులకన భావంతో కాకుండా లవంగాన్ని కూడా అనేక ప్రాముఖ్యతతో కూడా ఉన్నందున మనందరూ కూడా భారతీయులు కానీ, శాస్త్రపరంగా కానీ, తర్వాత సైన్స్ పరంగా కానీ కూడా కానీ లవంగాలకు ఉన్న ప్రాముఖ్యత కూడా చాలా ఉంది. జీర్ణాశయ వ్యాధులకు, మధోన్మత్తులకు, తర్వాత ఈ యొక్క అహంకార సిద్ధికి ఈ లవంగం కూడా ప్రతీక ఉంటుంది. ఈ లవంగాన్ని కూడా అహంకారహితంగా ఉన్న లవంగాన్ని కూడా మనం ఏదైనా పాటించామంటే అన్ని ఫలితాలు కూడా దుర్భిక్షంగా కాకుండా మనశ్శాంతితో కూడా అందరూ కూడా వర్ధిల్లుతుంటారు. దీన్ని కూడా అందరూ కూడా చక్కగా పాటిస్తూ లవంగం యొక్క కూడా ఇంకా నష్టాలంటూ కూడా ఏముండవు. ఈ లవంగంలో కూడా చాలా ఉపయోగాలు కూడా ఉంటుంటాయి. అందరూ కూడా చక్కగా ఆచరించి ఈ లవంగం యొక్క ప్రాముఖ్యత తెలుసుకుంటూ దీనివల్ల కూడా మనము ధరించామంటే అన్ని విధాలు కూడా బాగుంటుంది. మన గృహానికి కూడా బాగుంటుంది. నిత్య జీవితంలో జాతకపరంగా కూడా దోషాలున్నా కూడా ఈ లవంగాలు కూడా హరిస్తాయని కూడా ఈ యొక్క పురాణ గాథల్లో కూడా ఉంది. దీనికి మనం ఆడించామంటే చాలా విశేష ఫలితాలు వస్తాయి. జై నమో వైద్యో నారాయణ నమో నమః. ఓం సర్వే జన సుఖినో భవంతు.